అందరికీ నమస్కారం. శ్రీనివాస్ చెప్పే కథలకు మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ కృష్ణావతారం 3వ భాగం. దీనిలో బాలకృష్ణుడి లీలలు విందాం. కాళింది తీరాన ఒక గొప్ప గొల్లపల్లె ఉంది. ఆవులతోనూ దూడలతోనూ ఎద్దులతోనూ రకరకాల పనులలో మునిగి ఉన్న గోపస్త్రీలతోనూ పురుషులతోనూ అక్కడ చాలా సందడిగా ఉంది. వసుదేవుడి ప్రేరణతో నందుడు సకుటుంబంగా వ్రేపల్లెకు వచ్చి చేరాడు. అక్కడి వృద్ధులలో ముఖ్యులు అతనికి ఎదురుగా వెళ్ళి అభినందించారు. నందుడు కూడా వారితో కుశల ప్రశ్నలు జరిపి అందరినీ పేరు పేరా పలకరించి వారి వెంట వ్రేపల్లె చేరుకున్నాడు. వృద్ధ గోపికలు నందుడి ఇంటికొచ్చి యశోదకు ఆమె కన్నబిడ్డకు పురిటి వేడుకలన్నీ జరిపారు. రోహిణి వచ్చింది. నందుడు ఆమెకు తగిన మర్యాదలు చేశాడు. గోపికలకెంతో ముద్దుగా కృష్ణుడు గోపకులంలో పెరుగుతున్నాడు. కొన్ని రోజులు గడిచాయి. గర్భస్రావాలు శిశుహత్యలు చేయటానికే కంసుడు అనేక మంది రాక్షసులను నియోగించాడు. వారిలోకెల్లా గొప్పది పూతన అనే భయంకరమైన ఆకారం కలది. ఆమె రాత్రివేళ పసిపిల్లలను వెతుక్కుంటూ వస్తూ నందగోపుడి బండి కింద తల్లి పక్కన పడుకునున్న కృష్ణుణ్ణి చూసి ఆగింది. పిల్లవాడు మంచి తేజస్సు కలిగి అద్భుతంగా కనపడుతున్నాడు. అందరూ పిల్లల్లాగా లేడు. ఒకవేళ కంసుణ్ణి చంపటానికి పుట్టినవాడు వీడేనేమో. ఇలా అనుకోగానే పూతనకు కోపావేశం వచ్చేసింది. ఆ రాక్షసి పళ్ళు పటపటా కొరికింది. దాని మిడిగుడ్ల నుంచి నిప్పులు రాలాయి. కనుబొమ్మలు ముడుచుకున్నాయి. నుదుట చెమట పట్టింది. ఊపిరి తీవ్రంగా ఆడింది. ఆమె ఆ పిల్లవాణ్ణి తల్లి పక్క నుంచి బలాత్కారంగా లాక్కుని విషం పూసి ఉన్న తన చనుమొనలు వాడి నోట కుక్కింది. కృష్ణుడు కెవ్వున ఏడుస్తూ పూతన చనుమొనలు నోట గట్టిగా పట్టుకుని బలం కొద్దీ పాలతో పాటు పూతన శరీరంలోని సప్త ధాతువులను పీల్చాడు. నిజానికి అతను పూతనను మించిన రాక్షసుడు. అందుచేత పూతన అతివికారమైన ఆర్తనాదం చేసి విరుచుకుపడిపోయింది. ఆ భయంకరమైన కేకకు మందలో గల గోపకులంతా తుళ్ళిపడి నిద్రలేచారు. కృష్ణుడు ఏడ్చినప్పుడే యశోద నిద్రలేచింది. ఆమె మేలుకుంటూనే పక్కలో పిల్లవాడు కనపడకపోయేసరికి భయపడి నందుణ్ణి కేకపెట్టింది. నందుడు వచ్చేసరికి మిగిలిన గోవులు కూడా రానే వచ్చారు. గోపులు వారికి భయంకరమైన పూతన కళేబరం కనిపించింది. దాని ఒడిలో పిట్టలాగా వాలి ఉన్న కృష్ణుడు కూడా కనిపించాడు. యశోదానందులు తమ కొడుకును చూస్తూనే అయ్యో నా తండ్రి అంటూ చప్పును వచ్చి బిడ్డనెత్తుకున్నారు. ఏమిటిది? ఈ రాక్షసి ఇక్కడికి ఎలా వచ్చింది? అది వచ్చి బిడ్డని ఇలా చేస్తుంటే నువ్వెలా చూస్తూ ఊరుకున్నావు అని నందుడు తన భార్యను అడిగాడు.
బిడ్డకు కడుపు నిండా పాలిచ్చి నిద్రపుచ్చాను. దివిటి వెలుగుతోంది. చాలాసేపు మేలుకునే ఉండి ఒక్క క్షణం పాటు కన్నుమూశాను. అది కూడా ఎంతోసేపు కాలేదు. ఈ రాక్షసి ముండ ఎలా వచ్చిందో, పిల్లవాణ్ణి ఏం చేయబోయిందో, అదేం మాయో నాకేమీ తెలియదు. ఈ రాక్షస ముండకి చిక్కి కూడా నా బిడ్డ ఏ కీడు లేకుండా తిరిగి నాకు దొరికాడు. వీడికి 1000 ఏళ్ల ఆయుష్ అన్నది యశోద. కృష్ణుడికి గొప్ప గండం తప్పిందని గోపకులంతా ఎంతో సంతోషించి పూతన కళేబరాన్ని దూరంగా లాగేశారు. నందుడు తన కొడుకునెత్తుకుని వాడికి దిష్టి తీసి ఏవో మంత్రాలు చదివి ఆశీర్వదించాడు. రోజులు గడుస్తున్నాయి. శ్రీకృష్ణుడు క్రమంగా పెరుగుతున్నాడు. ఒకనాడు వసుదేవుడు తన పురోహితుడైన గర్గుడు అనే బ్రాహ్మణుణ్ణి అతి రహస్యంగా గోకులానికి పంపాడు. ఆయన వచ్చి రోహిణి కొడుకుకి యశోద కొడుకుకి జాతకర్మలు జరిపి ఆ పిల్లలిద్దరికీ రాముడు కృష్ణుడు అని పేరు పెట్టి ఎంత రహస్యంగా వచ్చాడో అంత రహస్యంగా తిరిగి వెళ్ళిపోయాడు. నందుడి ఆనందానికి మితి లేదు. అతను బ్రాహ్మణులను పిలిపించి షడ్రసోపేతంగా భోజనాలు పెట్టి గోవులు వస్త్రాలు దానం చేశాడు. పెద్ద ఉత్సవం జరిగింది. గోకులంలో గల బంధువులందరికీ నందుడు బట్టలు పెట్టాడు. గోపూజ చేశాడు. గోవాటం అలంకరింపజేశాడు. గోపకాంతలు యశోదను పండంటి కొడుకుని కన్నందుకు అభినందించారు. అలాగే గోపకులు కూడా నందుణ్ణి అభినందించారు. అక్కడ మధురాపురంలో కంసుడికి పూతనకు పట్టిన గతి తెలియవచ్చింది. అతని భృత్యులైన రాక్షసులు జరిగిందంతా అతనికి తెలిపారు. నందగోపుడి కొడుకు పైన కంసుడి అనుమానం కేంద్రీకృతమై ఉంది. అతనికి కొంత కంపరం కూడా కలిగింది. అందుచేత అతను తన భృత్యులైన రాక్షసులను అనేక మందిని పిలిచి నందగోపుడి కొడుకును తుదముట్టించమని హెచ్చరించాడు. ఆ రాక్షసులలో శకటుడు అనేవాడు వెళ్ళి నందుడి సొంత బండిలో అదృశ్య రూపంలో ప్రవేశించి అవకాశం కోసం నిరీక్షించసాగాడు. యశోద కృష్ణుడిని నిద్రపుచ్చి ఆ బండి కిందనే పక్కపరిచి పడుకోబెట్టి మిగిలిన గోపస్త్రీలతో సహా నదిలో స్నానం చేసి రావటానికి బయలుదేరి వెళ్ళింది. ఆమె వెళ్ళిన కొద్దిసేపటికి బిడ్డ మేలుకున్నాడు. దగ్గర ఎవరూ లేకపోయేసరికి రెండు చేతులు నోట్లో కుక్కుకుంటూ ఏడ్చి ముఖమంతా కళ్ళ కాటుకుతో కూడిన తడి చేసుకున్నాడు. కాళ్ళు తన్నితూ ఎగిరెగిరి పడ్డాడు. అలా కాళ్ళు తన్నుకుంటూనే బండిని ఒక కాలుతో తన్నేసరికి బండి పక్కకు పడి చిన్న భిన్నం అయిపోయింది. అంతలో యశోద స్నానం చేసొచ్చి పిల్లవాడిని గురించి తొందరపడుతూ గబగబా వచ్చింది. బోల్తా కొట్టి బద్దలైపోయిన బండి ఆమెకు కనిపించింది. ఆమె వెంటనే కెవ్వును అరిచి పిల్లవాడిని ఎత్తుకుని రొమ్మును అదుముకుంటూ, అమ్మయ్యో బిడ్డ నిద్రపోతున్నాడు కదా అని స్నానానికి వెళ్ళాను, కానీ ఇప్పుడు మీ నాన్నొచ్చి అది చూసి ఎన్ని మాటలు అంటాడో ఏమో, ఈ బండి అలా ఎందుకయిందో ఎవరు చెప్తారు, భర్త అడిగితే నేనేం చెప్పాలి అనుకుంటూ ఆమె కృష్ణుణ్ణి తొడ మీద కూర్చోబెట్టుకుని పాలివ్వసాగింది. ఇంతలో నందగోపుడు ఒళ్ళంతా దుమ్ము కొట్టుకుని జుట్టు అంతా చెదిరి చేత కణుపుల కర్ర పట్టుకుని గోవులతో కబుర్లు చెప్తూ అక్కడికొచ్చాడు నందగోపుడు. వస్తూనే ఊడిపోయిన చక్రాన్ని, విరిగిపోయిన ఇరుసుని చూసి ఒక్కసారిగా వణికిపోయాడు. ఎందుకంటే తన కొడుకు ఎప్పుడు ఆ బండి కిందనే కదా పడుకుంటాడు. బండి అంతా చిన్నాభిన్నమై విరిగిపోయింది కదా, బిడ్డ ఏమైనట్టు. మరుక్షణమే అతను తన భార్యను ఆమె దగ్గర పాలు తాగుతూ ముఖాన సంతోషము, చూపులు తల్లి ముఖాన గల కృష్ణుణ్ణి చూశాడు. నందుడి ప్రాణం కుదుట పడింది. అతను గుండె నిమురుకుంటూ బండిలా అయిపోయిందే అని భార్యని అడిగాడు. ఏవైనా ఎద్దుల బండిని పడదేసి తొక్కాయో లేక పెద్ద గాలి వీచిందో అని నందుడికి అనుమానం కలిగింది. ఏమైతేనేం లే, బిడ్డ క్షేమంగా ఉన్నాడంతే చాలన్నాడు మళ్ళీ నందుడు. యశోద గద్గద కంఠంతో, అసలు తప్పంతా నాదేలే, బిడ్డ నిద్రపోతుంటే ఈ బండి కింద పక్క మీద పడుకోబెట్టి దగ్గరే కదా అని ఏటికి వెళ్ళి స్నానం చేసి వచ్చి చూద్దును కదా, ఇలా ఉంది. అదృష్టం బాగుండే అబ్బాయికి గండం గడిచింది అంది. అంతలో కొంతమంది కుర్రాళ్ళు అక్కడికొచ్చి, ఏమమ్మోయ్ మేమిక్కడ ఆడుకుంటూ ఉంటే మీ కృష్ణుడు కాలు చాచి ఒక్క తోపు దోసేసరికి బండి ఇలా విరిగి పక్కకు పడింది, ఎంత చిత్రమో చూసుకోండి అన్నాడు. యశోదానందుల ఆశ్చర్యానికి ఆనందానికి మేరలేదు. వాళ్ళు తమ కొడుకును ముద్దాడి ఇంత మట్టి తీసి పిల్లవాడికి దిగదుడిచి పారేశారు. తన కొడుకును కాపాడుతూ ఉండమని నందుడు దేవతలకు దండం పెట్టుకున్నాడు. ఈ లోపల 10 మంది చేరి జరిగిన సంగతి విని చూసి నిశ్చేష్టులయ్యారు. తర్వాత విరిగిపోయిన బండిని తిరిగి కూర్చి బాగు చేసి అప్పట్లాగా చేసేశారు. రోజులు గడుస్తున్నాయి. కృష్ణుడు పెరుగుతున్నాడు. బోర్లబడి మంచం అంచులకు దేకుతున్నాడు. కితకితలు పెడితే కిలకిలా నవ్వి కేరింతలు కొడుతున్నాడు. నిలబెట్టి వేళ్లు పట్టుకోవటానికి ఇస్తే తప్పటడుగులు వేస్తున్నాడు. ఇక చప్పట్లు కొట్టి దా దా అని పిలిస్తే దగ్గరకు వస్తున్నాడు. చూసిన వాళ్ళు అతన్ని ఎత్తుకుని ముద్దాడకుండా ఉండలేరు. అందుకని మువ్వలు గలగలలాడిస్తూ దొంగ చూపులు చూస్తూ ఎటో పారిపోతాడు. చూసేవాళ్ళు పరమానందం చెందుతారు. తల్లి కృష్ణుడికి వెన్న గోరుముద్దలుగా చేసి రోజూ తినిపించేది. చేతి జిడ్డు, మూతి జిడ్డు ఒళ్ళంతా పట్టించేది. ఉదయం పూట తల్లి కడుపు నిండా వెన్న పెట్టి గృహకృత్యాలు చూసుకోవటానికి పోతే తప్పటడుగులు వేసుకుంటూ వెనకనే వెళ్ళేవాడు. ఆడవాళ్ల దగ్గరికి పోయి వెన్న పెట్టమని బతిమాలేవాడు. ఎంత పెట్టినా ఇంకా పెట్టమని వేధించుకు తినేవాడు. వెన్న చిలికే వాళ్ళ దగ్గరికి వెళ్ళి కవ్వం తాడు పట్టుకుని కవ్వం ఆడకుండా చేసేవాడు. జుట్టుముడి ఊడదీసేవాడు. చీర కొంగు పట్టుకుని లాగేవాడు. వెన్న పెడతాను కానీ కాస్త ఆట చూపించరా బాబు అని గోపికలు అడిగితే మువ్వలు మొలగంటలు గలగలలాడుతూ ఆడేవాడు. గోపికలు చల్ల చేయటం మానేసి చూసి ఆనందించేవాళ్ళు. అస్తమానం గోకులంలో ఉండే ఇళ్ళన్నీ తిరిగేవాడు. వాడితో వేగలేక గోపికలు నలుగురు నాలుగు పక్కల నుంచి పట్టుకోండి అంటూ ఒకరినొకరు హెచ్చరించుకుంటూ వచ్చి పట్టుకుని యశోదకు అప్పచెప్పేవాళ్ళు. కాలం గడుస్తున్న కొద్దీ కృష్ణుడి ఆటలు మారిపోతున్నాయి. గోప బాలకులందరూ బలరామకృష్ణుల చుట్టూ చేరేవాళ్ళు. అందరూ కలిసి ఒక దండులాగా వ్రేపల్లె అంతా చెడ తిరిగేవాళ్ళు. కృష్ణుడు కుండల్లోనూ చట్టిల్లోనూ ఉండే పాలు నెయ్యి తాగేవాడు. తాగినంత తాగి మిగిలింది నేల మీద పోసి కాళ్లతో మట్టగించేవాడు. అలాంటి చిలిపి చేష్టలు చేయకుండా ఆపటం ఎవరి వల్ల అయ్యే పని కాదు. పాలసముద్రం మదించగా వచ్చిన అమృతాన్ని మోహిని దేవతలకు పంచినట్టుగా కృష్ణుడు గోపికల ఇళ్లలోని పాలు మేగడ తాను తినటమే గాక తన వెంట ఉన్న కుర్రకారంతకీ పంచిపెట్టేవాడు. ఉట్లు తెంచేవాడు, బాణలు దొర్లించేవాడు. కడవల్లో పాలు సగం తాగి వాటిని చల్లతో మళ్ళీ నింపేవాడు. నెయ్యి తీసుకుపోయి నిప్పులో పోసి బగ్గున మంటలు లేపేవాడు. పెరుగులో పాలు, వెన్నలో పెరుగు, చల్లలో నెయ్యి కలిపేసేవాడు. దూడలను విప్పి ఆవుల పాలు తాగేయనిచ్చేవాడు. కొన్నిటిని కట్లు విప్పి వదిలేసేవాడు. కావళ్ల తాళ్లు తెంచేసేవాడు. పిల్లలందరినీ చేర్చి ఆటలాడేవాడు. ప్రతి ఆటలోనూ అందరినీ ఓడించి వీపు పగిలేటట్టు కొట్టేవాడు. ఒక్కొక్కడి వీపున ఎక్కి మోయించుకునేవాడు. ఆటల్లో ఎంత మునగాడినైనా ఏడిపించుకు తినేవాడు. ఈ విధంగా కృష్ణుడు గోకులాన్నంతా కొలిక్కి తెస్తూ ఉంటే గోపకులు ఏం చేయాలో తోచక నిశ్చేష్టులై నిలబడ్డారు. అదండి కథ. Thank you.